Good afternoon everybody. నా పేరు MAROJURAJARAJESHWARI. మరి ఈరోజు డేట్ ఎంత? డిసెంబర్ ఇరవై తొమ్మిది ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈరోజు మనం హరప్పా సివిలైజేషన్ గురించి తెలుసుకుందాం. అంటే హరప్పా నాగరికత ఎలా ఉంది, ఇప్పటికీ మనం హరప్పా నాగరికతను అవలంబిస్తున్నాం, ఆచరిస్తున్నాం ఇప్ప ఇప్పటికి కూడా మొత్తం కూడా అది కూడా ఏ విధంగా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నెక్స్ట్ ఈ హరప్పా నాగరికత, Harappa civilization nothing but Indus Valley అనమాట. ఇండస్ వ్యాలీ, ఇండస్ అంటే మనకు సింధు నాగ నాగరికత. ఆ సింధు నాగరికతని ఈ రోజు వరకు మనకు పునాది అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చూడండి, ఆ కాలంలోనే ఎన్నేళ్ళ క్రితం చూడండి, అన్నేళ్ళ క్రితం సుమారుగా three three thousand five hundred before ఆ కాలంలోనే ఇంత ఆధునికత చెందిన కట్టడాలు, పట్టణాలు ఉన్నాయంటే ఇప్పటికీ మనం మేల్కోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పటికి డ్రైనేజ్ వ్యవస్థ మనకి ఎట్లా ఉంది, డ్రైనేజ్ ట్యాప్ వ్యవస్థ అంతా పక్క పక్కనే ఉంది. ఆ డ్రైనేజ్ పైపులు పగిలి మన ట్యాప్లోకి వస్తే అవి తాగడం వల్ల మలేరియా, డయేరియా అన్ని రోగాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ డాక్టర్ దగ్గర పోయి ఇంజక్షన్ గుచ్చించుకొని వచ్చి మళ్ళీ అయ్యే నీళ్ళు తాగుతా అంటారు, ట్యాప్ నీళ్ళు. అవును, ఫిల్టర్ చేసుకొని ఏం లాభం? నువ్వు మీరు అయ్యే నీళ్ళు తాగుతాను, జ్వరం తగ్గట్లేదు సారు, మాకు డయేరియా తగ్గట్లేదు, డయేరియా వచ్చి చనిపోయేటోళ్ళు ఉన్నారు, కలరా వచ్చి చనిపోయేటోళ్ళు. దేనివల్ల? వాళ్ళు చూడండి సపరేట్ అసలు డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉన్నదో చూడండి, సివిలైజేషన్ది సపరేట్ డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. మురుగు కాలువలకు పోయేందుకు సపరేట్ సపరేట్ డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. అంత కాలంలోనే అంత పట్టణాలు ఉన్నాయంటే మరి ఈ కాలంలో ఇప్పటికీ గ్రామాలు ఉన్నాయంటే మనం మేల్కోవాలన్నమాట. ఇక్కడ సివిలైజేషన్ నేను చూపిస్తున్నా, అక్కడ వాటర్ వ్యవస్థ కూడా చూడండి, ఆ వాటర్ ఫార్మింగ్ కూడా చూడండి. ఇక్కడ ఎగువ దిగువ మధ్య అని ఒక కొండ మీద నుంచి మొదలు పెడితే కింది వరకు ఒక భాగాలు విభజించి పాలించారు అనమాట. ఇప్పటికీ మనకు సింధు నాగరికత లిపి, ఆ లిపి ఇప్పటి వరకు గోడల మీద వాటి మీద మనకు లిపిలే తెలుస్తున్నాయి అనమాట. లిపి ఆ బొమ్మల లిపే తెలుస్తుంది. ఆ బొమ్మల లిపి అర్థం మనకు తెలియదు. ఆ తెలిస్తే మాత్రం సింధు నాగరికత సంబంధించింది మొత్తం కూడా తెలుస్తుంది మనకి. ఇప్పటి వరకు అక్కడ రాజ వ్యవస్థనే ఉన్నట్టు తెలుస్తలేదు, కాకపోతే ఎవరో ఒక నాయకులు నాయకులు ఉన్నట్టు అని అనుకోవాలి మనం అంతే. ఆ కట్టడాలు, ఆ పట్టణాలు చూడండి, అప్పటికే పట్టణ వ్యవస్థ ఉంది. ఆ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో ఆర్కిటెక్చర్, అక్కడ ఆర్కిటెక్చర్ చూడండి, ఆ పట్టణ వ్యవస్థ కానీ ఇది కానీ చాలా బాగుంది. ఇప్పుడు మనం ఆ ఆర్నమెంట్స్ కూడా సింధు నాగ చాలా క్లాస్ ఉంది. ఆర్నమెంట్స్ సంబంధించిన కూడా పాత్రలు, మట్టి పాత్రలు, పింగాణి పాత్రలు అక్కడి నుంచే మనం అన్ని చూసి నేర్చుకొని అవన్నీ తయారు చేయడం జరిగిందనమాట. అయితే అక్కడ ముగ్గు మనకు సింధు హరప్ప నాగరికతలో కోటలు విభిన్నమైనవి, ఎగువ దిగువ ఇవన్నీ పట్టణాలు ఉంటాయన్నమాట. దాని గురించి ఇంకా లాంగ్ క్లాస్ ఉంటుంది. ఇక సాంకేతికత చూడండి, ఇక్కడ మురుగునీటి వ్యవస్థ కావచ్చు, మొత్తం ఆ పట్టణాలు ఇల్లు కట్టుకునేటప్పుడు ఎదురుంగ ఎదురుంగా వాళ్ళకు రోడ్డు మీదకి దుమ్ము ధూళి వస్తుందని చెప్పేసి ఇటువైపు ద్వారం పెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే ఆ పట్టణంలో రోడ్డు మీదకి దుమ్ము, రోడ్డు వైపు ద్వార ద్వారాలు అసలు పెట్టుకోరు.
దుమ్ము ధూళి వస్తుందని. అంతేకాదు ఇక్కడ వాటర్ వ్యవస్థ స్టోరేజ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా ఆధునికతతో కూడింది అనమాట. అసలు హరప్పా సివిలైజేషన్ చూసి మనం ఇంకా అభివృద్ధి చెందాలి, కానీ ఇంకా అక్కడే సగంలో నేర్చుకొని పడేసినాం అంతే. ఈ మురుగునీటి వ్యవస్థ కూడా ఇప్పటికీ ఇప్పటికి మనం ట్యాప్ నీళ్ళు తాగి రోగాలు పాలవుతున్నాం. ఆక్వాగాలు, లీఫ్ ఆక్వాగాలు, గీక్వాగాలు అవన్నీ అన్నీ వచ్చేసినాయి కదా. ఆ ట్యాప్ నీళ్ళు ఇంత ఖర్చు పెట్టుకొని మనం ఇన్ని చేసుకున్నప్పుడు ఒక ట్యాప్ నీళ్ళు పైప్ లైన్ ఒక పక్కన ఇంకొక దారి పెట్టి డ్రైనేజ్ వ్యవస్థ ఇంకో దారి పెడితే అయిపోతుంది కదా. అట్లా చేయరు. దానివల్ల మనకు డ్రైనేజ్ వ్యవస్థ పగిలిపోయి వచ్చి ట్యాప్ నీళ్ళ చేరి సకల రోగాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మన డాక్టర్ దగ్గర పోయి వచ్చి మళ్ళీ అయ్యే నీళ్ళు తాగాలి. అవును, ఫిల్టరైజేషన్ లే చేసినా కానీ అయ్యే నీళ్ళు, ఎంత ఫిల్టర్ చేసినా మురికి నీళ్ళు తాగితే ఆరోగ్యం ఉంటుందా? అవును, పళ్ళెం కడుక్కొని తింటాం కానీ పళ్ళెం బురద వేసుకొని తినం కదా, అంతే. అయితే ఇక సాంస్కృతిక కళ టెర్రకోట బొమ్మలు వచ్చి ఇప్పటికి చూడు ఆర్నమెంట్ చూడండి, ఆర్ట్కి సంబంధించిన వాళ్ళ ఆ కాలం three thousand five hundred before వాళ్ళు తయారు చేసినవి ఇప్పటికి మన పాత్రలు కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, అన్ని ఆర్నమెంట్స్ అన్ని నగలు ఇవన్నీ ఇప్పుడు మనం ఆచరిస్తున్నాం. మరి అప్పట్లో గోడల మీద చిత్రాలు లిపిలు ఉన్నాయంటే మనకు ఇప్పటివరకు వాళ్ళది ఆ లిపి తెలుస్తలేదు, మనకు అర్థం తెలుస్తలేదు, సింధు నాగరికత లిపి తెలుస్తలేదు. ఒకవేళ తెలిస్తే మాత్రం మనకు సింధు నాగరికత గురించి మొత్తం తెలుస్తుంది అనమాట. మొత్తం తెలిస్తే మాత్రం మనకు పట్టణ అభివృద్ధి గురించి అసలు మొత్తం ఆ వ్యవస్థ మొత్తం తెలుస్తుంది. ఆ తెలిస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది అనుకుంటాను. ఇప్పటికి మన గ్రామాలు ఉన్నాయని గ్రామాలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నా కానీ ఆ అభివృద్ధి లేదు, ఏం లేదనమాట. ఇంకా మనకు నిన్న వైఖరుల క్లాసులు చెప్పినాం కదా, వైఖరుల క్లాసులలో వైద్య సదుపాయాలు గవర్నమెంట్, అది నేను మేము కూడా అనుభవించినాం కాబట్టి చెప్పినాం అనమాట అదే. అయితే ఈరోజు డేటు డిసెంబర్ ఇరవై తొమ్మిది ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇది ఇంత మనము ఇంత అభివృద్ధి చూసిన వాళ్ళము ఇప్పటికీ సగంలో అయిపోయినాం అనమాట. మనం ఇంకా వీటి గురించి తెలుసుకోవాలి, ఇంకా పరిశోధన జరుగుతుంది సింధు నాగరికత గురించి. ఇక ఇక్కడ వాణిజ్యం కావచ్చు, సమాజం, ఇక్కడ రాజుల కోసం దేవాలయాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళ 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 దేవుడు ఎవరు? పశుపతినాథుడు. వీళ్ళది ఎద్దు ముఖంతో కూడింది ఉంటుంది పశుపతినాథుడు అనమాట. అమ్మ తల్లి విగ్రహం ఉంటుంది. ఇక్కడ డాన్సింగ్ దేవత ఉంటారు చాలా. ఇగో ఇక్కడ ఈ సింధు నాగరికతలో అప్పట్లో మనుషులు ఈ విధంగా ఉండేది, గడ్డం ఈ విధంగా ఉండి మనుషులు బా చాలా బారుగా, ముక్కు లావుగా, ఇంత పెదాలు పెద్దగా ఈ విధంగా ఉండేదన్నమాట. ఇక అమ్మ తల్లి దేవ దేవుడు వీళ్ళ దేవతలు అమ్మ తల్లి అనమాట. ఇక నెక్స్ట్ పశుపతినాథుడు కూడా వీళ్ళ దేవుడే. ఇక నాగరికత దశలు ఇవి, ఆవిష్కరణ ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కసారి మనం ఈ ఇండస్ వ్యాలీ అంటే harappan civilization చూసి మన అభివృద్ధి ఇంకా చెందాలని మనం ఆలోచించాలి, మేల్కోవాలన్నమాట. అయితే ఇక్కడ సాంస్కృతిక కళలు, టెర్రకోట బొమ్మలు, కాంస్య శిల్పాలు ఇవన్నీ కూడా నృత్య బాలిక అంటే డాన్సింగ్ గర్ల్ అంటారు, అది ఇంగ్లీష్ పెట్టుకున్నారు. కానీ ఇక టెర్రకోట బొమ్మలు, పశుపతినాథ్ విగ్రహం, అమ్మతల్లి విగ్రహాలు ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ కాలంలో ఉన్నాయి. ఇంకా మనకు ఇండస్ వ్యాలీ సింధు నది గురించి ఇంకా పూర్తిగా తెలవాలంటే మనకి లిపి అర్థం తెలవాలి. ఆ లిపి అర్థం తెలిస్తే మనకి ఇండస్ వ్యాలీ గురించి మొత్తం తెలుస్తుంది, harappan civilization. ఇంకా చాలా క్లాస్ ఉంది, దీన్ని కొద్ది వరకే చెప్తున్నా.
ఇది ఇందులోంచి చాలా క్వశ్చన్స్ వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు నేను ఇచ్చిన వాటిలో నుంచే దాదాపు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ దాకా వస్తాయి. అంటే ఎందుకంటే మనం ఒక క్వశ్చన్ ఇచ్చిన పరీక్ష ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా రకాల పుస్తక నాలెడ్జ్ మొత్తం సబ్జెక్ట్ తెలుసుకొని ఎగ్జామ్ రాయాలన్నమాట. పైన పైన చదువుకోవద్దు అనమాట. ఇది అన్నమాట. ఇంకా ఎగువ విభిన్నమైన ఎగువ అండ్ దిగువ కోటలు ఉంటాయి అన్నమాట. పైన కోట ఇదన్నీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ మొహెంజోదారో ఇవన్నీ కూడా harappan civilization గురించి చాలా టాపిక్ ఉంది. ఇంకా నెక్స్ట్ కంటిన్యూషన్ క్లాస్లో చెప్తా. మనకు ఒకప్పుడు బాత్రూమ్లే తెలియదు, ఈ harappan civilization చూసే బాత్రూమ్ మురుగునీటి వ్యవస్థ పెట్టారనమాట. డ్రైనేజ్ వ్యవస్థ కూడా మొత్తం కూడా ఈ harappan civilization గురించే చాలా టాపిక్ ఉంది. నెక్స్ట్ క్లాస్లో చెప్తా.